పెందుర్తి నియోజకవర్గం పెందుర్తి మండలం రాంపురం గ్రామంలో 2 కోట్ల.25 లక్షల రూపాయలతో పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలు మరియు శంకుస్థాపన కార్యక్రమాలలో పాల్గొన్న జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు. పంచకర్ల రమేష్ బాబు గారు మాట్లాడుతూ అభివృద్ధి విషయంలో నాకు పార్టీలు, ప్రాంతాలు అనే భేదం లేదు. పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఎన్నికలు జరిగేటప్పుడు మాత్రమే రాజకీయాలు, విమర్శలు, ప్రతి విమర్శలు తప్ప గెలిచిన తర్వాత ప్రజలు తమకి ఇచ్చిన 5 ఏళ్ల కాలంలో వారికి ఎంత అభివృద్ధి చేసి చూపించాము అనేదే ముఖ్యమని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అన్నారు. ఆదివారం పెందుర్తి మండలం రాంపురం గ్రామంలో 2.25 కోట్ల రూపాయలతో చేసిన అభివృద్ధి పనులకు ఆయన ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొంతమంది నాయకులు, కొన్ని పత్రికలు గత వైసీపీ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలను తమవిగా చెప్పుకుంటున్నామంటూ చేస్తున్న విమర్శలను ఖండించారు.
విషయంలో కూడా రాజీ పడకుండా మీ ప్రాబ్లాన్ని నా భుజస్కంధాల మీద నేను తీసుకుంటానని కూడా మీకు మాటిస్తూ, మరి చాలామంది కొంత మీడియా కూడా ఏదో మనం చేస్తున్న దాన్ని తక్కువ చేసి చూపించాలి, తక్కువ చేసి రాయాలి అని చెప్పి మొన్న పినగాడి తెల్లారి సాక్షి పేపర్లో చూశాను. వాటర్ ట్యాంక్ ఏదో సగం వాళ్ళ టైంలో రోడ్లేస్తున్నాం, ఒక పార్టీ వాళ్ళే తిరుగుతూ ఉన్నారా? కొత్తగా మేము వాటర్ ట్యాంక్ అక్కడ భూమి పూజ చేసాం. ఒకవేళ రేపు పొద్దున్న మా టైంలో పూర్తి అవ్వకపోతే కర్మకాలి మీరు వస్తే మీరు దాన్ని ప్రారంభించరా? డెవలప్మెంట్ ప్రక్రియలో ఇది ఒక భాగం. ఒక్క మాట చెబుతాను సాక్షి పేపర్కి, మేము ఇల్లు కడితే పిఎంజేఎస్వైలో మేము ఇల్లు కడితే టిడ్కో ఇల్లు మీరు వచ్చి నూటికి 100% మేము పూర్తి చేస్తే మీరు వచ్చి సున్నాలు మాత్రం పార్టీ కలర్ మాత్రం వేసుకున్నారు మీరు, కానీ ఇల్లు మాత్రం ఎవరికి హ్యాండ్ ఓవర్ చేయలేదు. హైరాయి ఇలాంటి రాసి పనిచేసే వాళ్ళని డిస్కరేజ్ చేయొద్దు. మళ్ళీ మాకు మాకు గొడవలు పెట్టడానికి ఆ ప్రోగ్రాంకి తెలుగుదేశంలో ఒక వర్గం రాలేదు అన్నారు. మరి ఈరోజు రాయి, తెలుగుదేశంలో అందరూ వచ్చారని రాయి, ఈరోజు నీలో చిత్తశుద్ధి ఉంటే. దయచేసి ఒకటే చెప్తున్నాను, పేపర్ అనేది ప్రజలకి చేరువయ్యే విధంగా, న్యూస్ చేరవేసే విధంగా, ప్రజల రాజకీయ నాయకులు అవ్వచ్చు, పక్షపాతం లేకుండా ఉండాలి. అంతే తప్ప ఇలాంటి రాతలుగా బాధ అనిపిస్తుంది. దయచేసి మేము అలా ఉండం, మేము అలా వెళ్ళం, మీరు కూడా అలా వెళ్ళకండి అని చెప్పి నేను హితవు పలుకుతా ఉన్నాను. లేకపోతే ప్రారంభించి ఎవడు అసలు మేమేం పని చేయట్లేదు, మరి వాళ్ళ టైంలో అయినవన్నీ ఓపెనింగ్ చేసుకుంటూ కూర్చున్నాం మేము. ఇవి దారుణమైన రాతలు అని చెప్పి మనవి చేస్తా ఉన్నా. అలాగే వివక్షత అనేది అంతకన్నా లేదు. అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి మా ఎజెండా అని కూడా నేను ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. 5 సంవత్సరాలు కూడా, 5 సంవత్సరాలు మా కాల పరిమితి పూర్తయ్యేసరికి మేము ఓటేసిన వ్యక్తి మంచోడే ఒక కూడా నేను మాటిస్తా ఉన్నా. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కానీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కానీ, కిందన మేం కానీ అందరం కూడా కష్టపడి మీకోసమే పనిచేస్తామని కూడా మాటిస్తూ, మరి ఈరోజు ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మేము ఏదన్నా పనిచేసినప్పుడు ఆ పని పూర్తయ్యి మీ దగ్గరకు వచ్చి శభాష్ అనిపించుకున్నప్పుడే ఏ నాయకుడికైనా తృప్తి, మంచి తృప్తితో గుండెల నిండా ఆనందంతో మీ అందరినీ కలిశానన్న ఆనందం, బాగా పనిచేసామన్న తృప్తితో వెళ్తున్నాను. దయచేసి ఇంకా మీ పెద్దలు చెప్పిన మాటల ప్రకారం అన్నీ కూడా చేస్తానని మాటిస్తూ, కార్యక్రమాన్ని తన భుజస్కంధాల మీద వేసుకుని బ్రహ్మాండంగా కార్యక్రమాన్ని నడిపించిన మా అన్న స్వామి గంగనాయుడు గారికి కానీ, తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, పేరు పేరున అందరికీ, వేదికను అలంకరించిన నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మరిన్ని
ప్రారంభించుకోవటం జరిగింది. 2 అంగన్వాడీ బిల్డింగ్లు అయితేనేమి, ఒక 20 KL water tank భూమి పూజ చేసుకోవటం కానీ, రోడ్లు కానీ, ఏదైతే గతంలో పెద్ద ఎత్తున నియోజకవర్గం మొత్తం 30 కోట్లతో ఎన్ఆర్జీఎస్ రోడ్లు అయితే గ్రాంట్ చేశామో అవి ప్రారంభించుకోవటం.
అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, చేస్తున్న కొద్దీ చేయాల్సినవి ఉంటాయి. మరి ఎప్పుడైనా కూడా తృప్తి ఏంటి అంటే ప్రజలకు మాట ఇచ్చిన పని చేసినప్పుడే ఏ నాయకుడికైనా తృప్తి. అదే పందాలో మేము ముందుకు పోతూ ఉన్నాం. ఈ కార్యక్రమాల్లో భాగస్వాములైన మా ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, మా స్థానిక ఎంపీటీసీ మా వినోద్ గారు, సీనియర్ నాయకులు రెడ్డి నారాయణరావు గారు, కన్నా గారు, అలాగే గంగునాయుడు గారు. యాక్చువల్గా ఈ కర్మకర్త క్రియ అయితే దీనిలో చాలా పనులకు, రోడ్ల పనులకి వాటికి గంగునాయుడు గారు ఒక పోర్షన్, తెలుగుదేశం నుంచి రెడ్డి నారాయణరావు గారు అలాగే వారి మిత్రులు కొంతవరకు పెట్టారు. అది కూడా తొందరలో ప్రారంభించుకుంటాం. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ప్రాంతాలకు అతీతంగా అభివృద్ధి, సంక్షేమం అనేది రెండు కళ్ళులాగా చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. మరి దానిలో భాగంగానే ఇంకా ఈ నెల తర్వాత మళ్ళీ ఒక 30 కోట్ల రూపాయలు నిధులు రాబోతూ ఉన్నాయి. ఇంకా మిగిలిపోయిన పనులు కూడా ప్రారంభించుకుంటాం. పెద్ద ఎత్తున గతంలో అభివృద్ధి నోచుకొని ఈ ప్రాంతంలో, ఈ రాంపురం గ్రామంలో.